మీడియా మిత్రులు, మీకు చాలా అవగాహన ఉన్నది, అవగాహన ఉండాలి, అవగాహన పెంచుకోవాలి. మీకు నేను మీరు జర్నలిజం చదువుకున్నారు, నేను దానికంటే అక్కడనే ఎంతో నేర్చుకున్నారు. ఇంటర్వ్యూలు ఎట్లా చేయాలి, బయాస్ లేకుండా, ఇటు దిక్కు ఏ పక్షపాతం లేకుండా రిపోర్ట్ చేయాలి, ఇవన్నీ కూడా మీకు తెలుసు. నేను కూడా మీడియా అంటే ఇదే, ప్రెస్ బాధ్యత ఏంటంటే నిజమేదో బయట పెట్టాలి, ఎవరికి అమ్ముడు పోవద్దు, సొంత బయాసెస్ ఉండొద్దు. మీడియా అంటే ఓ జడ్జ్ల తిరిగా, హైకోర్టు జడ్జ్ల తిరిగా అందరికీ అభిప్రాయం ఉండొచ్చు, కానీ మీ అభిప్రాయము మీ లోపట ఉండాలి, మీ అభిప్రాయం బయటికి రావద్దు. ప్రజల అభిప్రాయం బయటికి రావాలి, కానీ మీ అభిప్రాయం మీ లోపట ఉంచుకోవాలి. అది చాలా కష్టమైన పరిస్థితి. అప్పుడే నాకు ఉంటాడు వాడు కమ్యూనిస్టు, వాడు ఇది, వాడు బీజేపీ ఇది, వాడు కాంగ్రెస్ ఇది, లేకుంటే వాడు ఈ మత పైన ఈ కుల పైన ఆల్రెడీ బయాసెస్ ఉంటాయి చాలామంది సాధారణంగా. ఇవన్నీ లోపట పెట్టుకొని రాయాలంటే అది చాలా కఠినమైన మీడియా మిత్రులు, మీకు చాలా.